Bapatla engineering college Bapatla అరవై సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర గల బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాశాల ఏఐసిటిఈ న్యూఢిల్లీ వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మిషన్ మ్యాన్ భారతరత్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం భారతదేశంకు ఎనలేని సేవలు చేశారని టీడీపీ పార్టీ గ్రామ అధ్యక్షుడు షేక్ బాజీ అన్నారు. కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ కార్యాలయంలో అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప sarpanch Pathan Ahmed Basha, market yard director Pathan Karimulla, Riyaz Baig, Bahadur Basha, Ibrahim తదితరులు పాల్గొన్నారు.
आपका
हम्म।
रिकॉर्ड होता है।
हाँ।
ఈరోజు ఒక మహా వ్యక్తి, యుగ పురుషుడు, భారతరత్న, మిసైల్ మ్యాన్, అనేకమైన పేర్లు, వీటన్నిటికీ సమర్థుల నాయకుడు మన భారత రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి. ఈ వర్ధంతిని ఈరోజు అబ్దుల్ కలాం ఫౌండేషన్ వారు ఘనంగా నిర్వహించారు. ఎందువల్లంటే ఆయన పేరు మీద ఈ ఫౌండేషన్ స్థాపించి ఈ ఫౌండేషన్ చైర్మన్ పఠాన్ అహ్మద్ పాషా గారు, సభ్యులు, వీరందరూ వీళ్ళ సేవలు ఎలాంటి సేవలు అంటే ఇది ప్రతిరోజు ఎంత చెప్పినా తక్కువే. ప్రతి శుక్రవారం పేదలకి బియ్యం పంపిణీ, నిత్యావసర వస్తువులు, ఏదన్నా బాధితులు, అగ్ని అగ్ని ప్రమాద బాధితులు మరియు ఏ రకమైన అనారోగ్య కారణాల వల్ల ఇబ్బంది పడుతున్న చిన్న గ్రామం కర్లపాలెం గ్రామం నుంచి స్టార్ట్ చేసి ఈ రోజు ఈ బాపట్ల నియోజకవర్గంలోనే అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. వీళ్ళు ఇలాగే ఎదగాలని, అలాగే కొన కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం గారిని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎవరిని రాష్ట్రపతి చేయాలి, ఏ విధమైన వ్యక్తి కావాలి ఈ దేశానికి అని ఆలోచించి అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో భారత రాష్ట్రపతిగా అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. మరి ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఫౌండేషన్ వాళ్ళని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్.
వరిలో వేరుపురుగు ఆశించి వరి మొక్క దెబ్బతింటుందని రైతులు వాపోతున్నారు. కర్లపాలెం మండలం పెద్దగొల్లపాలెం గ్రామంలో రైతులు మాట్లాడుతూ ఈ సంవత్సరం మండలంలో ఎక్కువగా వేద సాగు చేస్తున్నామన్నారు. ఇప్పటి వరకు దుక్కి, ఎరువులు, విత్తనాలు ఎకరంకు పదివేలు ఖర్చు అయ్యాయన్నారు. వేరుపురుగు ఆశించడం వల్ల పంటకు ఎక్కువగా నష్టం జరుగుతుందని వ్యవసాయ అధికారులు పొలాలను సందర్శించి రైతులకు సూచనలు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
ఎకరాలు వేసాము. ఎకరాలకు వచ్చేసి ఇప్పటికి పదివేల రూపాయలు అయిపోయింది. ఎదలు పెట్టాము. ప్రభుత్వం వారికి మేము మనవి చేసుకున్నాం.
చెప్పు. నా పేరు పున్నారావు అండి. ఐదు ఎకరాలు వేసాం, ఎదబెట్టాం. మూడు ఎకరాలు పోయింది, రెండు ఎకరాలు అట్టట్ట ఉంది. ఏరు పురుగు వల్ల ఏదైనా కానీ కొట్టేసేస్తుందండి. అది మరి మా పరిస్థితి ఏంది? వచ్చి పదివేలు అయినాయండి ఇప్పటికి. అది విత్తనాలు కానీ దుక్కు కానీ ఏమన్నా కానీ ఎదబెట్టిన వాళ్ళకి కానీ ఏమైనా కానీ పదివేలు అయినాయి.
దుక్కు కానీ విత్తనాలు కానీ
అది.
పది ఎకరాలు వేసామండి మేము. పది ఎకరాల్లో ఎకరానికి వచ్చి పదివేల రూపాయలు ఖర్చు అయిందండి. దాని ఖర్చు నిమిత్తం అసలు ఏమైంది మాకు అర్థం కావట్లేదు. ఏరుపురుగు కొడుతుంది తెలతలేదు, ఎర్ర కొడుతుంది తెలతలేదు. మరి దేని గురించి అనేది మాకు అర్థం కావట్లేదు. దీన్ని సమర్థించి మీరు వచ్చి చూసుకుని మంచి అప్పుడు చెప్పాలండి అని చెబుతున్నాం, కోరుకుంటున్నాం.
చెప్పమాట.
వ్యవసాయ సూచనలు వాళ్ళు వచ్చి కొంచెం చూసి దీన్ని
దాని నివారణ అన్నది ఏందన్నది.
నివారణ అనేది చూసుకుని మాకు మంచి చెప్పరని చెప్పాలండి. మీరు రావాలండి, చేలలోకి వచ్చి కొంచెం చూడాలండి అని చెబుతున్నాం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ అమృతలూరు మండల పరిధిలో మోపర్రు గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు విచ్చే రోగుల సౌకర్యార్థం అమృతలూరుకు చెందిన కొత్తపల్లి మాతారావు జ్ఞాపకార్థం భార్య రత్నకుమారి ఆర్థిక సహకారంతో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో వీల్ చైర్ ను వైద్యాధికారులు ముజీర్ షరీఫ్, గుణసాయిరంలకు సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ మా మిత్ర బృందం చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆకర్షితులై మాధవరావు కుటుంబ సభ్యులు నిరుపేదలకు ఉపయోగపడే ఏదో కార్యక్రమంలో భాగస్వామ్యం వహించాలని ఈ వీల్ చైర్ అందించడం జరిగిందన్నారు.
మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరి వీల్ చైర్ని కొత్తపల్లి మాధవరావు గారని మా బాబాయ్, ఆయన ఏలూరులో ఉంటాం. మరి ఆయన అమర్తూరైన ఏలూరు వెళ్ళిపోయి వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఆయన ఇటీవల మరణించడం జరిగింది. వారి భార్య రత్నకుమారి గారు మరి ఇక్కడ కావాలి, ఎందుకంటే వీల్ చైర్ అని ఇద్దామని ఆలోచన ఉంటే మేము మిగిలిన పిహెచ్సిల్లో బాగానే ఉన్నాయన్నారు. ఇక్కడ డాక్టర్ షరీఫ్ గారు ఇక్కడ ఇబ్బంది అవసరం అని అంటే మరి ఈరోజు ఇక్కడ మాధవరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి రత్నకుమారి గారు ఈ వీల్ చైర్ ఇచ్చారు. మరి మేము చేసే సేవా కార్యక్రమాలు చూసి మరి రత్నకుమారి గారు ఆయన ఎప్పుడో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మన మండలం నుంచి ఈ ఏరియాలో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలు వాళ్ళు కలిసి ఒక మంచి కార్యక్రమం మా నాన్నగారి పేరు మీద ఇవ్వాలని ఇవ్వటం ప్రత్యేకంగా మాధవరావు గారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అట్లాగే ఉన్న దాంట్లో మనం ఏదో ఒకటి పేదవాళ్ళకి ఉపయోగపడేట్టుగా మరి అందరం చేస్తేనే ఈ సమాజం బాగుపడుద్ది. మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని రామారావు గారి సూటి ప్రకారం మనం కూడా ఏదో ఒకటి ఉన్న దాంట్లో పేదలకి చేయాలని తలంపుతోనే మరి మా ప్రసాద్ గారి చేతుల మీదుగా డాక్టర్ షరీఫ్ గారికి అందజేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా మరి చేసి పేదల్ని మరి మనం ఇది సహకరించి బాగా చేయాలని దీనికి ఇచ్చిన దాతలను ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మాటలు చెప్తుంది డాక్టర్ గారు
డొనేట్ చేసిన ఫ్యామిలీ మాధవరావు గారు, మాధవ్ గారు ఫ్యామిలీకి, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలకి అందరికీ మా పిహెచ్సి తరపున, మోపర్రు గ్రామం తరపున, అందరి తరపున ధన్యవాదాలు.
మాధవరావు.
ఇది చాలా యూజ్ఫుల్ మాకు. పాత ఇప్పుడే ఉన్నాయి, కొత్త ఇక్కడ చాలామంది పేషెంట్లు వస్తుంటారు నడవలేక, వాళ్ళ కోసం మా అందరి కోసం యూటిలైజ్ చేస్తామని దీని ద్వారా మనం చేసుకుంటూ దీన్ని మాకు అందించిన మిగిలిన నాయకులందరికీ thank you so much.
ప్రసాద్ గారు, Team members.
Prakasam జిల్లా ఒంగోలు మండలం చేపూరు కొమ్మపాలెం సర్వే నెంబర్లు రెండు వందల నాలుగు డాష్ నాలుగు, రెండు వందల నాలుగు డాష్ పన్నెండు భూమిని అక్రమంగా ఆక్రమించి ఆన్లైన్ చేయించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు, దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ప్రకాశం భవన్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు.
నా పొలం నుంచి తరిమేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ప్రజాస్వామ్య దేశమా లేదా ఎక్కడున్నాం మన మిత్రులారా? ఒకసారి గ్రహించాలి. ఎందుకంటే పేదలు, దళితులు అంటే దళిత సోదరులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంతా పేదవాళ్లే ఉన్నారు. పేదవాళ్ళ భూములు ఆక్రమించుకోవడం, ఎకరాలు ఎకరాలు చేసుకోవడం ఇదే అయిపోతుంది. పొలాలకు వెళ్తే పొలానికి గెంటేస్తున్నారు. వాళ్ళ ఏదనంటే అధికారం చూపిస్తున్నారు, వాళ్ళ హవా చూపిస్తున్నారు. మా అయితే ఇది కాదు, ఇది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వం అందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మన భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కు ఉంటుంది, అందరు సమానులే. కానీ ఎక్కడుంది సమానత్వం? ఈ రోజులు ఎక్కడ లేదు మిత్రులారా. ఎందుకంటే వాళ్ళకి పవర్ ఉంది, డబ్బు ఉంది, ఏదైనా చేసి పేదలైనా మన దళిత సోదరులు ఉన్నారు, వాళ్ళ భూములు ఉంటాయి, ఏదో పండించుకోలేక కూలికి నాలుగు వేరే వాళ్ళకి వెళ్తా ఉంటే వాళ్ళ భూములన్నీ ఆక్రమించుకోవటాలు, అక్రమంగా ఆన్లైన్ చేసుకోవటాలు, పొలాలు మొత్తం వన్ బి అడంగుల పేర్లు మార్పించుకోవటాలు ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దీనిపై కూడా మన కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఇలాంటి భూములు మొత్తం, ఇలాంటి పట్టాలు ఇచ్చిన మొత్తానికి ఈ ఆన్లైన్ మొత్తం రద్దు చేసి ఈ పేద దళిత సోదరులుగానే వాళ్ళ పొలాలు వాళ్ళకి అప్పచెప్పేలా చర్యలు తీసుకోవాలి. అది దీని మీద ఆర్డీఓ గారు కూడా వెంటనే స్పందించాలి. అలాగే మన ఒంగోలు శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారు కూడా వెంటనే స్పందించి ఇలాంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా దళిత బంధు పార్టీ గారు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మిత్రులు
ఆన్ చేస్తున్న రద్దు చేయాలి, దొంగ రద్దు చేయాలి, దళితులైన భూములను దొంగలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పెద్దిరెడ్డి మంగమ్మపై పెద్దిరెడ్డి రేఖపై చర్యలు తీసుకోవాలి. పెద్దిరెడ్డి మంగంపై పెద్దిరెడ్డి రేఖపై చర్యలు తీసుకోవాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగ పొలాలు కబ్జా చేసిన పెద్దిరెడ్డి రేఖ, పెద్దిరెడ్డి మంగంపై చర్యలు తీసుకోవాలి. పెద్దిరెడ్డి మంగమ్మ, పెద్దిరెడ్డి రేఖ అనే పొలాన్ని ఆన్లైన్ చేసుకున్నారు. వాళ్ళ పొలాన్ని అమ్మని తక్షణమే కలెక్టర్ రద్దు చేయాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగ భూములు ఆక్రమించిన రెడ్లు అంతాన్ని అరెస్ట్ చేయాలి. మాదిగ భూములు అరెస్ట్ చేసిన రెడ్లు అరెస్ట్ చేయాలి. మాదిగ భూములు రెడ్లు ఆక్రమించిన రెడ్లు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం చెరుకుంపాలెం గ్రామంలో మాదిగలకు గ్రామ కంఠం భూములను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఇచ్చారు. అప్పటి నుంచి ఆ భూముల్ని వాళ్ళే సాగు చేసుకుంటూ ఆ భూములపై జీవనం సాగిస్తూ సరిగా పంటలు పండకపోతే వాళ్ళు ఏలుదారి పనుల నిమిత్తం హైదరాబాదు, మద్రాసు వెళ్ళి ఆ పొలాలను వాళ్ళు పట్టించుకోకుండా వెళ్తే ఆ పొలాలని పెద్దిరెడ్డి మంగమ్మ, భర్త సంజీవ్ రెడ్డి.
బాపట్ల జిల్లా చీరాల ఏఐటీయూసీ కార్యాలయంలో స్వర్గస్థులైన కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు సంస్మరణ సభను జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యుల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు ఎర్రజెండా క్రింద తన జీవితం సాగించారన్నారు. కార్మిక కర్షకుల సమస్యలపై పోరాటాలు చేశారు. ఆయన గత రెండు సంవత్సరాలుగా అనారోగ్యంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారన్నారు. ఇటీవల ఆయన గుండెపోటుతో అమరులైనారన్నారు. ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరమైన విషయమని తెలియజేశారు.
కూడా పనిచేసే వ్యక్తి ఇవాళ కోల్పోవడం కూడా. జోహార్ దేవతోటి నాగేశ్వరరావు గారికి, జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారికి, జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు, జోహార్ దేవతోటి నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు,
జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు,
జోహార్.
జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు. జోహార్. సోదరులారా, కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు ఎర్రజెండా ద్వారానే కార్మిక సమస్యలు పరిష్కారం అవుతాయనే ఒక దృఢ సంకల్పంతో వారు గత నలభై ఐదు సంవత్సరాల నుండి కూడా వారు ఎర్రజెండా కిందనే పనిచేస్తూ నాయకత్వం వహిస్తూ కార్మిక వర్గ ప్రయోజనాల కోసం కార్మిక ఉద్యమాల్లో ముందుండి పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు. ఇటీవల కాలంలో వారికి అనారోగ్య పరిస్థితుల వల్ల ఒక రెండు సంవత్సరాలు కార్మిక వర్గానికి దూరంగా ఉండి ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత తన ఆలోచన విధానం ఏదైతే ఉందో కార్మిక వర్గ ప్రయోజనాలు దెబ్బతినకుండా కార్మికులకి ఏదైతే తన శక్తి మేర పనిచేయాలని చెప్పేసి ఎర్రజెండా ఏదైతే ఉందో ఏఐటిసి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పేసి వారు మా దగ్గరికి డిసెంబర్లో ఏఐటిసిలో చేరడం జరిగింది. ఆనాటి నుండి నిన్న చనిపోయేంత వరకు కూడా వారు ఏఐటిసిలో ప్రధాన బాధ్యతలు ఉండి కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ దేవతోటి నాగేశ్వరరావు గారు.
వారి ఆశయాల కోసం, వారి ఆశయం ఏదైతే ఉందో పేద ప్రజల కోసం, పేద బడుగు వర్గాల దళిత ఉద్యమాల కోసం అనేక రకాలుగా అనేక ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మున్సిపల్ కార్మిక వర్గానికి అధ్యక్షులుగా, చీరాల నియోజకవర్గ ఏఐటీసీకి అధ్యక్షులుగా ఆయన కొనసాగుతూ ఉన్నారు.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో BTech విద్యార్థులకు డ్రోన్ డెవలప్మెంట్ యూజింగ్ ఏఐపై వర్క్ షాప్ ను సోమవారం నాడు ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణారావు మరియు కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ interactive workshop doctor P Srinivasarao మరియు డాక్టర్ జి శ్రీనివాసరావులు కోఆర్డినేటర్లు మరియు G Koteswararao, N Shyamala, T Shivari, John వరకుమార్లు కోఆర్డినేటర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈసీ విభాగ అధ్యాపకులు, మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మాచర్ల మండలం విజయపురి సౌత్ లో మూల మహానాడు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మాల మహానాడు నూతన కమిటీ ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా బొబ్బిలి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడిగా పురాణం శ్రీను, కార్యదర్శిగా పిల్లి రాజాబాబు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ అధ్యక్షుడు బొల్లా వెంకటేశ్వర్లు చౌదరి, కాంట్రాక్టర్ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్క్ మైండెడ్ ఓరియంటెడ్ లో నుంచి మనం బయటకు వస్తాము. వీటన్నిటి విషయాల్లో కూడా ఎక్కడ అందరికి లోపం ఉంటుందండి. మనిషి.
హాల్ ఏర్పాటు చేయాల్సిన కోరుచున్నాము. అలాగే ఈ యొక్క గ్రామంలో ఎక్కువ మంది మెజార్టీ పీపుల్.
చౌదరి గారికి మనం అందరం కూడా కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఎందుకంటే ఇది నీ క్యాస్ట్కు సంబంధించింది కదయ్యా, నేను ఎందుకు రావాలనే మనస్తత్వం లేదు వారికి. వారి అన్ని కులాలను గౌరవిస్తారు, అందరినీ గౌరవిస్తారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన యొక్క ఆయన చేయగలిగిన సహాయం చేసి పంపిస్తుంటారు. మన వాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు విజయపురి సౌత్లో. అట్లాగే మనకు మాచర్ల నుంచి మల్లికార్జున రావు గారు వచ్చారు. వాళ్ళ నాన్నగారు నాకెంతో పరిచయం, చాలా గొప్పగా చూసుకునేవాడు నన్ను. అట్లా మనకి ఈ కమిటీకి ఎన్నికైన ప్రెసిడెంట్ గారు చంద్రశేఖర్ గారు, పురాణ శ్రీనివాస్ గారు, ఇంకా మన వెంకటనారాయణ గారు, ఇంకా కొంతమంది మనకి ఎన్నిక చేసుకున్నాం, మెంబర్స్ కూడా ఎన్నుకున్నాం మనం. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మనం కమ్యూనిటీ కోసం, మన క్యాస్ట్ కోసం మనం అంతా కూడా కలిసి ఉండి ఒక తాటి మీద నడవాలి. అంటే ఒక కమిటీ ఒక వ్యక్తి ఒక దగ్గరికి వెళ్ళాడంటే ఆయనకి ఎట్లా గుర్తింపిస్తున్నారని తెలుసుకోవాలి మనం. ఎవరు పడితే వాళ్ళు ఎన్నుకోవటము, ఎవరు పడితే వాళ్ళు చేయటము అంటే ప్రజల్లో ఆఫీసర్స్ దగ్గర కానివ్వండి, ఒక పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర, ఒక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మినిస్టర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క స్థితిగతులు కాకపోయినా వాళ్ళ యొక్క మాట తీరు, వాళ్ళు చదువుకున్నది, వాళ్ళు చేసే పనులు, దాన్ని బట్టి మనకు గుర్తింపిస్తారు. మనకేమిటంటే ఈ రైట్ బ్యాంక్ లో సార్ చెప్పినట్టుగా ఆయన మాచర్ల, ఆయన మాచర్ల ఆయన మనకి ఈ పుస్తకంలో సంబంధం ఉంటే ఆయనకి ఆయన సంబంధం లేదు. ఆయన ఏదన్నా చూంటే ఆయన మాచర్లో చూసుకోవాలి, ఈ పుస్తకంతో టచ్ చేయకూడదు. ఎవరినన్ను పెట్టి అరే నువ్వు ప్రెసిడెంట్ నువ్వు సెక్రటరీ నువ్వు అది ఇదని అట్లా చేయటం అనేది మంచిది కాదు. ఎందుకంటే నేను కూడా మాది ఖమ్మంపాడు మాచర్ల అయితే నాకు గుర్తు తెలియనప్పుడు వచ్చారు. నేను సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు నాకు ఏజ్. అందుకోసమని మనం అందరం కూడా ఈ ఊరికి సంబంధించి చిన్న ఊరు మంది.
నర్సరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సోమవారం స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడు మంది లబ్ధిదారులకు మొత్తం పదిహేడు లక్షల విలువైన చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో నర్సరావుపేట నియోజకవర్గంలో గత ఒకటి సంవత్సరంలో కాలంలో సుమారు పది కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసినట్లు తెలిపారు.
మూడు చెక్కులు సార్, పదహారు లక్షల ఎనభై
ఓకే, అర్థం కాలేదు.
మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉండి మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మంచి పరిపాలన సాగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా ఉండాలనే కార్యక్రమాన్ని చేపట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే కుటుంబంలో అందరు వ్యక్తులు కూడా ఆరోగ్యపరంగా అందరూ సంతోషంగా ఉంటారన్న ఆలోచనతోటి ఎవరన్నా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు వారికి హాస్పిటల్స్ ఖర్చు అయినప్పుడు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కూడా రానప్పుడు వారందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ సంవత్సర కాలం అంతా కూడా పేద వర్గాలకి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుంది. దాంట్లో ఎముకల ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, కిడ్నీ ఆపరేషన్ కావచ్చు. మరి వాళ్ళైతే ఇరవై మూడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. వాటి కిమ్మత్ మొత్తం కూడా పదిహేడు లక్షల రూపాయలు. మరి ఈ సంవత్సర కాలంలో ఒక నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ లోనే దాదాపు పది కోట్ల రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లెటర్ అండ్ క్రెడిట్ లో కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది.
గడిచిన ఐదేళ్లు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన పాపాన పోవాలి. అదే విధంగా ఇప్పుడు మాలాంటి హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ పరంగా మేము పనిచేస్తే దాదాపు నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలు మాకు జమ చేయకుండా ఆపడం జరిగింది. మరి ఈ విధంగా దుర్మార్గాలు చేసిన ప్రభుత్వాన్ని మనం గద్దె దించాము. మరి మంచి ప్రభుత్వాన్ని ఇవాళ గద్దెనెక్కించాము. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజలను ఆదుకునే వ్యక్తి కాబట్టి మనం అందరం కూడా వారికి అండగా ఉండాలి. మరి పేద వర్గాలందరూ కూడా ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మన మదారని ఆ రోజుల్లో ఈయన దుర్గి దగ్గర అటాక్ చేయడం జరిగింది. కా రెండు కాళ్ళు ఎరగొట్టడం జరిగింది, ఆపరేట్ కూడా చేయడం జరిగింది. మరి వాళ్ళ వారికి కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మరి మదార్ అనే వ్యక్తిని కూడా రమ్మని చెప్పారు. వస్తే వ్యక్తిగతంగా వారిని ఆదుకుంటాము, వారి ఇంట్లో ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే గడిచిన ఐదేళ్లు ఎటువంటి ఇబ్బందులు పడ్డారో మదార్ కానీ, చంద్రయ్య కానీ, జల్లయ్య వీళ్ళందరూ కూడా తెలుసు, పెదకోట వీళ్ళందరూ కూడా ఆ రోజు చంపడం జరిగింది. మరి మదార్ అయితే త్రుటిలో తప్పించుకొని పోయి బతికి బయటపడ్డాడు. ఆయన ఆ రోజు బతికిచ్చి మేమందరం కూడా పార్టీ నాయకులు కూడా రావడం జరిగింది, వారిని ఆదుకున్న ఆ రోజుల్లో. మరి అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడానికి ఎవరైనా వ్యక్తిగతంగా చనిపోయినప్పుడు యాక్సిడెంట్ లో వారికి కూడా బీమా కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి
వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం సహకార సంఘం అధ్యక్షుడిగా పొట్టూరుకు చెందిన గడిపూడి విశ్వనాథం సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. Chief whip M L A G V Anjaneyulu, Macherla M L A Julakanti Brahma Reddy, Telugu Desam party Palnadu జిల్లా అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ హాజరయ్యారు. సొసైటీ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన జనరిక్ మందుల దుకాణాన్ని ప్రారంభించారు. సొసైటీ కార్యాలయం వద్ద ఇంకుడు గుంత తవ్వకం పనులు చేపట్టారు. ఎన్డీఏ ప్రభుత్వం మళ్లీ రాకెట్ల దూసుకెళ్లేలా పాలక వర్గాలు కృషి చేస్తాయని తెలిపారు. వ్యవసాయంలో అనేక మార్పులు రావాల్సిన అవసరం ఉందని, ఆర్థిక వనరులు పెరగాలని, ఆ వనరులు పెరగాలంటే పంటల మార్పిడికి రావాలన్నారు. డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయ్, నిశంకర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా
నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం.
దైవ సాక్షిగా.
ఇప్పుడు గడ్డి వీరాంజనేయులు గారు కోరుతున్నాం. నాగరాజు శనకాచలం నుంచి మరి అతనికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారికి సన్మాన వాస్తవ్యులు సన్మానం చేస్తున్నారు. మరి ఇప్పుడు మన డైనమిక్ లీడర్ పేదల పాలిటి.
అన్నా అక్క ముందు లేకండి బాబాయ్, పక్కకెళ్ళు.
ఈ రోజు గడిపూడి విశ్వనాథం మీద అలాగే త్రిసభ్య కమిటీ మీద ఒక బాధ్యత పెట్టాం. ఈ సొసైటీని సమర్థవంతంగా చేసి ఖచ్చితంగా రైతులకు మెరుగైన సేవలు చేస్తారని గతంలో కూడా ఇక్కడ బాగా చేసినటువంటి సొసైటీ అధ్యక్షులు ఉన్నారు. వారికంటే కూడా ఇంకా మిన్నగా కష్టపడి మెరుగైన సేవలు అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు గడిపూడి విశ్వనాథంకి ఈ పదవి ఊరికి రాలే, రాత్రి మౌలు కష్టపడ్డాడు, ఇరవై నాలుగు కేసులు పెట్టించుకున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో రౌడీ షీటర్ ఓపెన్ అయింది. అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా సేవ చేశాడు, క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేశాడు, అర్ధరాత్రి వెళ్ళి ఎలక్షన్ పనిచేయమంటే చేశాడు. ఇల్లు మరి పోలీస్ స్టేషన్ లో ఉండి అలాగే అనేక పోరాటాలు చేసి మరి పార్టీకి అంకిత భావంతో మరి కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజు వారికి ఆ పదవిచ్చి గౌరవించడం జరిగింది. ఇలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టపడ్డ వాళ్ళకి ఈ విధంగా న్యాయం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మరి గడిపూడి విశ్వనాథం గారిని అభినందించాల్సి కోరుతున్నా. ఈ విధంగా పదవి లేకుండా కష్టపడ్డటువంటి నాయకులు కార్యకర్తలు ఉన్నారు అనేక గ్రామాల్లో. అలాంటి వారికి మరొక్కసారి చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. గత ప్రభుత్వం చూసాం, ఐదేళ్లు దుర్మార్గ పాలన. ప్రతి సంవత్సరం డిఎస్సి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఐదేళ్లలో ఒక్క ఉద్యోగం. అడుగడుగున మోసం, అడుగడుగున ప్రజలను వంచించు.
ప్రాఫిట్ లో ఆ రోజు నుండి ఈ రోజు వరకు గణనీయంగా పెరుగుతూ వచ్చింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ప్రాఫిట్స్ వచ్చినాయి. దాని మధ్యన కొద్దిగా మందగించినప్పుడు కూడా మళ్ళీ ఒక ర్యాకెట్ ఫీల్డ్ లో మరి మా విశ్వనాథం అండ్ మన సిఇఓ గారు మన ముందుకు తీసుకెళ్లి రైతులకి ఇంకా మేలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇదే దీనికి మరి బ్లెస్ చేయడం కోసం కష్టాలంటే తెలిసిన వ్యక్తి, నష్టాలంటే చూసిన వ్యక్తి, అవమానాలు పడిన వ్యక్తి, పౌరుషంతో ముందుకెళ్ళిన వ్యక్తి మా సోదరుడు మా బ్రహ్మారెడ్డి గారు కూడా మరి బ్లెస్ చేయడం కోసం, విష్ చేయడం కోసం ఇక్కడ రావడం అనేది నేను ఒక మాట చెప్పాలంటే మన విశ్వనాథం గారికి కూడా మరి ఒక్కసారి బ్లెస్సింగ్ ఇవ్వడం కోసం వచ్చినందుకు చాలా వారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. అదే విధంగా మన ఎంపీపీలు కానివ్వండి, మన జడ్పీటీసీలు కానివ్వండి, అదే విధంగా తెలుగుదేశం పార్టీ అంటే అందరికీ తెలిసిన విషయమే. కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీకి ప్రాణ సమానం అనేది అందరికీ తెలిసిన విషయమే. అందరూ డయాస్ మీద ఉన్న నాయకులు కానివ్వండి, ముందు వరుసలో ఉన్న నాయకులు కానివ్వండి, రైతాంగం.
చాలా మంది ఈ సభలో సహకార సంఘం గురించి చాలా విషయాలు చెప్పారు. చెప్పడానికి మరి మీకు చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము సహకార సంఘం గురించి చెప్పము. సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుందో అనే ఒక భయం అయితే నాకుంది. ప్రజల సహకారంతో ఈ రోజు మనందరం కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మీ అందరి సహాయ సహకారంతో మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో ఆశలు, ఆకాంక్షలు, బాధలు, బాధ్యతలు మరి అన్ని ఉన్నాయి మన మనసులో. పదవులు అందరికీ వస్తాయని చెప్పేసి ఎవరు ఆశ, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశం వస్తుంది. కొండంత బలం ఉన్నా గోరంత అదృష్టం ఉండాలని చెప్పేసి పెద్దలు చెప్తారు రాజకీయాలు. ముప్పై ఏళ్లుగా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. రాజకీయాలకి ఉన్నప్పుడు నాకు పదవి రాల.
ఈ రాజకీయాలు మూసే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.